మనము ఈరోజు రేపు రాత్రి జరగబోయేటువంటి చంద్రగ్రహణముల గురించి మనము తెలుసుకుందాము. ఈ Chandra Grahanam ఎట్లా పాటించవాలా, దాని ఫలితమేమి, ఆ దోష పరిహారానికి ఏం చేసుకుంటే సరిపోతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా మనము ఈరోజు తెలుసుకుందాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద మాసంలో ఉన్నాము. ఈరోజు చతుర్దశి, రేపు పౌర్ణిమ. రేపు ఈ యొక్క చంద్రగ్రహణము మనకు మన దేశానికంతా కూడా కనిపిస్తుంది అన్నమాట. ఈ చంద్రగ్రహణము రాత్రి 9:50 నుండి 1:31 గంటల వరకు, అంటే దాదాపు 3 గంటల 41 సమయాలు ఈ యొక్క చంద్రగ్రహణము మనకు ఉంది. ఇది సంపూర్ణమైనటువంటి ఈ చంద్రగ్రహణం నాడు మనము ఏమి చేసుకోవాలా, ఏమి చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది అనేటువంటి తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో 2 గ్రహణాలు మాత్రమే ఉన్నాయి. అది రేపు పున్నమి నాడు వచ్చేటువంటి చంద్రగ్రహణము, ఆ తరువాత ఫాల్గుణ మాసములో వచ్చేటువంటి యొక్క పున్నమి నాడు వచ్చేటువంటి చంద్రగ్రహణం. రెండు కూడా ఈ సంవత్సరము చంద్రగ్రహణాలే మనకు కలుగుతున్నాయి. ఇక సూర్యగ్రహణము అనేది ఈ సంవత్సరము మనకు ఉండదు. ఇది ప్రజలందరూ గమనించుకోవాల్సింది. భాద్రపద శుద్ధ పౌర్ణమి రేపు. ఇది ఈ గ్రహణం రోజున మనము ఏమి చేయాలా అనేటువంటి దాన్ని మనం తెలుసుకుందాం. చెప్పినాము సంపూర్ణ గ్రహణము, సంపూర్ణ చంద్రగ్రహణము అని మనము తెలియజేశాము. గ్రహణములకు ముందు 3 రోజులు, గ్రహణము తరువాత 3 రోజులు, ఆ గ్రహణం రోజుతో కలిసి మొత్తము 7 రోజులు ఈ సంపూర్ణ గ్రహణము ఏదైనా వచ్చినప్పుడు, ఈ చంద్రగ్రహణం అనేది సంభవించినప్పుడు ఏ శుభకార్యములు మనము జరుపుకోనకూడదు. అవి నింద్యములన్నమాట. ఈ ముందు 3 రోజులు, తర్వాత 3 రోజులు, ఆ మధ్యలో వచ్చినటువంటి ఆ పౌర్ణమి నాడు ఈ యొక్క మొత్తం కలిసి 7 రోజులు శుభకార్యాలు మనం చేసుకోకూడదు. శుభకార్యాలు పనికిరాని రోజులు అన్నమాట.
ఈ రోజు ఉదయం మామూలుగా యథావిధిగా పూజాది కార్యక్రమాలు, భోజన కార్యక్రమాలు మనము నిర్వర్తించుకోవచ్చు అన్నమాట. తర్వాత ఈ గ్రహణం సమయంలో గ్రహణం పట్టినప్పుడు మొట్టమొదట మనము గ్రహణ సమయంలో గ్రహణం పడుతూనే స్నానం చేసి తరువాత గ్రహణము విడుసు సమయంలో కూడా మనము స్నానం చేయాలి. అంటే పట్టు స్నానము, విడుపు స్నానము అంటారు. పట్టినప్పుడు స్నానం చేయాలి, విడిచినప్పుడు కూడా స్నానం చేయాలి. ఈ గ్రహణ సమయంలో మనము జపాలు కానీ, పారాయణాలు కానీ, స్తోత్రాలు కానీ మనం చేసుకుంటే ఎంతో మంచి ఫలితం వస్తుంది. ఈ జపాలు చేసుకునేటప్పుడు ముఖ్యంగా చాలామంది సముద్ర తీరాల్లో, నదులలో, చెరువులలో, కాలువలలో, బావుల దగ్గర స్నానాలు చేసుకుంటారు. కానీ ఇవన్నీ అనుకూలం లేనటువంటి పరిస్థితుల్లో ఎట్లా చేసుకోవాలంటే లక్షణంగా ఇంట్లో ఉన్నటువంటి ఆ నీళ్లతోనే మనము ఆ గ్రహణం పట్టినప్పుడు స్నానం చేసి, గ్రహణం విడిచినప్పుడు కూడా స్నానం చేయవలసి వస్తుంది. ఈ గ్రహణం పట్టినప్పుడు ముఖ్యంగా చెప్తాను, జపాలు, హోమ, పారాయణాలు చేసుకోవచ్చు. ఇందులో ఏమీ తెలియని వాళ్ళు లక్షణంగా ఆ శివ జపం ఓం నమ శివాయ లేదా ఓం నారాయణాయ అనేటువంటి ఈ యొక్క మంత్రాన్ని వాళ్ళు పదే పదే ఉచ్చరించుకుంటే వాళ్లకు ఆ సమయంలో ఎంతో జపం చేసినట్టు ఫలితం వస్తుంది. ఒక్కసారి మనము జపం చేసినామంటే అది ఒకసారి చేసిన దానికి 1000 ఫలితము ఆ గ్రహణం నాడు మనకు లభిస్తుంది అన్నమాట. అందువల్లనే ఇది గ్రహణము చాలా శ్రేష్టమైంది. ఈ జపాలకు తర్వాత ఏమైనా మంత్రాలు ఉపదేశం చేసుకోవడానికి, పారాయణం చేసుకోవడానికి ఈరోజు చాలా చాలా ముఖ్యమైనటువంటి రోజు అన్నమాట. గాయత్రి జపం చేసుకోవచ్చు. గాయత్రి జపం చేసేవాడు కూడా గాయత్రి జపం కూడా చేసుకోవచ్చు అన్నమాట. గ్రహణంలో మనము ఎట్లా ప్రారంభించుకోవాలా ఆ రోజునంటే, ఆ రోజు గ్రహణం సమయం ఉంటే మనం ఎక్కడైతే ఒకవేళ ఇంట్లో చేసుకునే పరిస్థితి అయితే ఇక నదుల్లో స్నానాలు చేసి అక్కడ లక్షణంగా స్నానాలు చేసి చేసుకుంటారు. కానీ ఇళ్ళలో చేసుకునేటప్పుడు మనము దేవుని రూములో లక్షణంగా దేవుని రూము శుద్ధం చేసుకొని ఆ దేవుని రూములో మనము ఒక ఆసనం వేసుకొని ఆ దేవుని ముందు దీపారాధన చేసి ఒక అగరబత్తిని వెలిగి పెట్టి ఆ తర్వాత మనము జపమాలతో మనం చేసేటువంటి యొక్క ఈ యొక్క జపాన్ని మనము చేసుకోవాలి.
ఆ విధంగా మనం చేసుకుంటూ వస్తే గ్రహణం విడిచేంత వరకు కూడా చేసుకుంటే ఎన్నో లక్షల జపం చేసినటువంటి ఫలితము మనకు కలుగుతున్నట. ఒక్కసారి చేస్తే 1000 సార్లు చేసినంత ఫలితం వస్తుందంటే 1000 సార్లు చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఆలోచన చేసుకోండి. కాబట్టి రోజు చేసేదానికంటే ప్రత్యేకమైంది ఈ యొక్క గ్రహణ సమయంలో మనం చేసేటువంటి జపం అన్నమాట. తరువాత గ్రహణం పట్టిన సమయంలో గ్రహణం పుణ్యకాలం కూడా అంటారు. గ్రహణం పట్టిన సమయాన్ని గ్రహణ పుణ్యకాలము అని కూడా అంటారు. ఈ సమయము చాలా పుణ్యప్రదమైనటువంటి. ఇంటిలో జపం చేసుకునే వాళ్ళు లక్షణంగా జపం చేసుకుంటే వాళ్లకు ఆ సమయం అంతా కూడా ఎంతో ఎంతో వాళ్ళకు మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ఒకవేళ ఎవరైనా జపము మంత్రసిద్ధి చేసుకోవాలా, మంత్ర ఉపదేశం చేసుకోవాలంటే కూడా తెలిసిన వాళ్ళతో, బాగా ఈ మంత్ర జపం సిద్ధించిన వాళ్ళతో ఆ సమయంలో వాళ్ళు జపం ఉపదేశం చేసుకుంటే అది కూడా వాళ్లకు వెంటనే సిద్ధించేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి జపము మనము ఉపదేశం చేసుకున్న తర్వాత రోజు కొంత జపం చేసుకుంటే కనీసం 108 జపం చేసుకున్నా కూడా మనకు ఆ జపం చేసేటువంటి యొక్క మంత్రము సిద్ధించేటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. అప్పుడు మనము రేపు మనము చేసుకున్నటువంటి ఈ Chandra Grahanam లో ఏం సంకల్పం చెప్పుకోవాలా అనేటువంటి ముందు తెలుసుకున్నాం. ఇది రాహుకు చంద్రుడికి జరిగేటువంటి, రాహు చంద్రుడికి పట్టేటువంటి గ్రహణం అట. అందుకే రాహుగ్రస్త సోమపరాగ పర్వని పుణ్యకాలే. ఏ మంత్రమైతే మనం జపం చేస్తున్నాం, మంత్ర సిద్ధ్యర్థం అహం జపం కరిష్యే అనేటువంటిది మనం చెప్పుకొని జపము ప్రారంభించి మనము ఎంతసేపు సాధ్యమైతే అంతసేపు ఈ జపము చేసుకోవచ్చు అంటారు. జపం చేసేవాళ్ళు రాత్రి భోజనం చేయకూడదు. ఉదయము లక్షణంగా పగలు భోజనం చేసుకోవచ్చు, రాత్రి మాత్రము వాళ్ళకు భోజనం చేయకూడదు. పిల్లలు కానీ, వృద్ధులు కానీ, లేదా రోగస్తులు కానీ వారికి ఈ యొక్క దోషం ఉండదు. వాళ్లకు సూర్యాస్తమయం లోపల లక్షణంగా వాళ్ళు ఆహారం తీసుకోవచ్చు. ఆకులు కూడా, అంటే మేము ఆకలికి తట్టుకోలేము అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా సూర్యాస్తమయం లోపలనే వాళ్ళు ఆహారం తీసుకుంటే మంచిది. అంటే గ్రహణం రోజు మనం ముఖ్యంగా పాటించవలసిందంటే మన ఇంట్లో రస వస్తువులు ఉంటాయి. రస వస్తువులు అంటే నెయ్యి, నూనె, బెల్లము, తర్వాత చక్కెర, ఇవన్నీ కూడా రసవస్తులు. ఇకపోతే చింతపండు, కూరగాయలు, ఊరగాయలు ఇవన్నీ కూడా రసం సంబంధించి రసం ఊరేటివి కాబట్టి వీటన్నిటిలో కూడా మనము వేసుకొని ఉంటే గ్రహణానికి ముందే వాటి ఆ వస్తువులంటే ఆ పదార్థాలంతా మనం చిన్న చిన్న ముక్కలు చేసుకుని దర్భలు వేసుకుంటే ఆ పదార్థాలంతటి కూడా ఈ గ్రహణ దోషం అనేది ఉండదు అన్నమాట. కాబట్టి దయచేసి రేపు సాయంత్రం లోపలే మీరు ఈ పదార్థాలంతా దర్భ వేసుకోండి. ఒకవేళ కొన్ని చోట్ల నీళ్లు కరువు అవుతాయి, నీళ్లు దొరకడమే కష్టం ఉంటుంది. 3 రోజులకో 4 రోజులకో 5 రోజులకో నీళ్లు వస్తుంటాయి. అటువంటి వాళ్ళ పరిస్థితి ఏమంటే అటువంటి వాళ్ళు కూడా వాళ్ళు స్టోరేజ్ చేసుకుని ఉంటే ఆ నీళ్లలో ఈ దర్భ వేస్తే ఆ దర్భ అనేది ఆ నీటిని శుద్ధం చేస్తుంది. అందువల్ల ఈ విధంగా మనము ఆ గ్రహణం సమయంలో ఈ పదార్థాలన్నింటిలో కూడా దర్భలు వేసుకోవాలి. దర్భ ఎందుకు వేసుకోవాలా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. దర్భ చాలా పవిత్రమైంది. ఎట్లా పవిత్రమైంది అని అంటే ఈ దర్భ ఏ విధంగా పవిత్రమైంది అనే దానికి ఒక చిన్న విషయం చెప్తాను. పూర్వము వినత కద్రువలు అనేటువంటి అక్కచెల్లెళ్ళు ఉండేవారు. వాళ్ళు ఒక పళ్ళెం పెట్టుకొని ఆ పళ్ళెములో అక్క చెల్లెలి చేతిలో ఓడిపోయింది. అది ఆది పురాణంలో, అది భారతంలో ఉన్నటువంటి ఆది పర్వంలో వస్తుంది ఈ కథ. అప్పుడు ఓడిపోయినప్పుడు ఆమె ఒక షరతు చెప్తుంది. ఆ షరతు ఏమని అంటే ఆ పల్లెములో ఓడిపోయిన వాళ్ళు వీళ్ళకు ఓడిన వాళ్ళు వాళ్ళకు గెలిచిన వాళ్ళకు దాసిత్వం చేయాలని. అట్లా వినత కద్రువలు, కద్రువలు అంటే కాతేయులు అంటే పాములకు సంబంధించిన వాళ్ళు, వినత అంటే వైనతేయుడు ఆ గరుత్మంతుడికి సంబంధించింది. ఆ వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళు రాజు భార్యలు. మరి ఆ కథ చెప్పుకుంటూ పెద్దది అవుతుంది. అటువంటి సమయంలో ఈ వినత కొడుకు ఆ గరుత్మంతుడు ఆయన పెరిగిన తర్వాత తల్లి యొక్క దాసిత్వం చూసి ఆమె దగ్గర దాసిగా పనిచేస్తుంటే ఎట్లన్నా కానీ అమ్మ దాసిత్వాన్ని పాపాలా పోగొట్టవాలా అనేసి ఆయన ఇంద్రలోకముకు పోయి ఇంద్రలోకములో ఆ అమృతాన్ని తీసుకొని వస్తున్నాడట. ఆ దాసిత్వము ఎట్లా పోతుంది అని అంటే ఆమెకు ఆ చెల్లెలు చెప్పింది, అయ్యా అమ్మ నీవు నాకు నా పిల్లలకు అమృతపాఠం తెచ్చిస్తే నీకు ఈ యొక్క దాసిత్వం పోగొడతాను అని చెప్పాడు. అందువలన ఆ మాట తల్లి ద్వారా తెలుసుకొని ఆ గరుత్మంతుడు ఇంద్రలోకం పోయి అక్కడ ఇంద్రబాండాన్ని తెచ్చుకొని వచ్చేటప్పుడు ఇంద్రుడు అడ్డగిస్తాడు. అప్పుడు ఇంద్రుడు అడ్డగించినప్పుడు ఆయన చెప్తాడు, అయ్యా నేను తీసుకుపోతున్నాను, మా తల్లికి ఈ దాసిత్వాన్ని బాబాయ్ గారికి చేసుకుపోతున్నాను, మరి అది తీసుకుపోయి అక్కడ పెట్టేంత వరకు నా బాధ్యత, వాళ్ళ గొప్ప చెప్పేంత వరకు, ఆ తర్వాత నువ్వు ఏమన్నా చేసుకో అని చెప్పని చెప్పి. సరే అంటే ఆయన ఏం చెప్పాడు అంటే ఆ ఇంద్రుడు, అయ్యా నువ్వు తీసుకుపోతున్నావు, నువ్వు ఒక మాట చెప్పు వాళ్ళతో, ఆ కద్రువ యొక్క కుమారులతో, ఈ అమృతాన్ని సేవించేటప్పుడు మీరు శుచి అంటే స్నానాలు చేసి ఈ అమృతాన్ని సేవించవాలా, లేకపోతే మీకు అది ఆ అమృతం యొక్క ఫలితము మీకు ఉండదు అని చెప్పు. అప్పుడు ఈ అమృత భాండాన్ని తీసుకుపోయి ఈ దర్భను పరిచి దర్భల మీద ఆ అమృత భాండాన్ని పెట్టు. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ దర్భ మీద ఉండేటువంటి యొక్క ఆ అమృత భాండాన్ని నేను తీసుకొని పోతాను, వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి ఆ నువ్వు ఇచ్చిన దాని ప్రకారం నువ్వు తెచ్చిచ్చినావు కాబట్టి అమృత భాండము నీ తల్లికి ఆ దాసిత్వం పోతుంది అని చెప్పింది. సరే అని చెప్పి ఆ అమృత భాండాన్ని తీసుకొని వచ్చి దర్భలు పరిచి ఆ దర్భల మీద పెట్టారు. దర్భల మీద పెట్టి వాళ్ళకు పిల్ల తల్లికి చెప్పారు, అమ్మ ఇగో నా మాట ప్రకారం, నీ మాట ప్రకారము ఈ యొక్క అమృత భాండం తెచ్చిచ్చినాను, ఇక మా తల్లికి ఈ నాటి నుండి ఆ దాసిత్వము పోయినట్లే కదా అంటే పోయినట్లే నాయన అని చెప్పని చెప్పింది. సరే వీళ్ళు పోయి స్నానం చేసి వచ్చే లోపల ఏమైంది అంటే ఇంద్రుడు వచ్చేసి ఆ అమృత పాండాన్ని మాయా రూపంలో తెచ్చుకొని పోయాడు. ఈ కద్రువ పిల్లలందరూ కూడా పాములు అనమాట, సర్పాలు. ఆ సర్పాలు వచ్చి ఆ అమృత పాండం కనపడకపోతే ఆ దర్భను నాకినారనమాట. ఆ దర్భను నాకిన దానివల్ల వాళ్ళకు అప్పటి వరకు ఒకే నోరు నాలుక ఉండేది, రెండు నాలుకలుగా చేయాలి. అందుకే ద్విజిహ్వులు అంటారు. అందుకే పాములకు రెండు నాలుకలు ఉంటాయి అన్నమాట. అప్పటి నుండి ఎప్పుడైతే ఆ అమృతపానము ఆ దర్భల మీద ఆయన పెట్టినాడో వైనతేయులుగా ఆ గరుత్మంతుడు, అప్పుడు ఆ దర్భలు పవిత్రమైన, అంత పవిత్రమైనటువంటి యొక్క ఆ దర్భను మనం ఈ రస వస్తువుల్లో వేస్తే మనకు ఆ యొక్క గ్రహణ దోషం అనేది ఇట్లా Chandra Grahanam కావచ్చు లేదా సూర్యగ్రహణం కావచ్చు, ఏ గ్రహణమైనా సరే ఆ గ్రహణం రోజు మనము ఈ రస వస్తువులన్నింటిలో కూడా మనము ఈ దర్భ వేసుకోవడము చాలా మంచిదన్నమాట. తరువాత ఈ గ్రహణ సమయంలో పితృదేవులకు తిలతర్పణం చేస్తారన్నమాట.
గ్రహణము విడిచేటప్పుడు ఈ తర్పణము చేస్తారు. పెద్దలకు వాళ్ళు ముక్తి కలిగే గ్రహణం సమయంలో ముక్తి కలుగుతుంది అనమాట. కాబట్టి ఆ గ్రహణ సమయంలో ఈ తలతర్పణమును చేస్తారు. ఈ తిలతర్పణం చేసి ఆ తరువాత ఇది రాత్రిపూట పడుతుంది కాబట్టి రాత్రి మనము తిరుపతర్పణం చేస్తే మరుసటి రోజు మనము రాత్రి ఒక్క పొద్దు చేయడం అవసరం లేదు, అది గుర్తుపెట్టుకోండి. పగలు మాత్రము తర్పణాలు చేసేప్పుడు రాత్రి మాత్రము ఉపవాసం ఉండవలసి వస్తుంది అనమాట. ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు సూర్యాస్తమయంలో పల్లె సూర్యాస్తమయం అవుతుండగానే వాళ్ళు బయటికి రాకుండా ఉంటారు. ఎందుకంటే ఈ గ్రహణ దోషము చాలా చెడ్డది అనమాట. ఇది లోపల ఉంటే ఆ గర్భంలో ఉండేటువంటి శిశువుల మీద పనిచేయచ్చు, లేదా గర్భవతుల మీద కూడా ఈ యొక్క దోషం అనేది ఆపాదించవచ్చు. దయచేసి ఈ గర్భవతులందరూ కూడా మీరు సూర్యాస్తం మీరు లోపల బయటికి పోకుండా ఈ గ్రహణాన్ని చూడకుండా ఇంట్లో ఉండడం అనేది చాలా శ్రేయస్కరమైనది. ఈ గ్రహణం అనేది కుంభరాశి వాళ్ళకు పడుతూ ఉందన్నమాట. కుంభరాశిలో ఈ గ్రహణం సంభవిస్తా ఉంది. ఈ కుంభరాశి కనిష్టార్థం శతభిష పూర్వాభాద్రాస్తయ కుంభము అని ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకు చాలా మంచిది కాదన్నమాట, చాలా చెడ్డది. కాబట్టి ఈ గ్రహణ దోషాన్ని పాపుకునే దానికి ఏమి చేయాలా అనేటువంటిది మనము కొంచెము తెలుసుకుందాం. ఈ గ్రహణము పట్టినప్పుడు ఈ కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా ఈ దోషం ఉన్నటువంటి ఈ వాళ్ళందరూ కూడా రాత్రి ఈ గ్రహణం పట్టే సమయంలో ఒక తట్టలో కానీ రెండు ఇస్త్రాకుల్లో కానీ బియ్యం పోసి ఒక సేరు సేరున్నర బియ్యం పోసి ఆ బియ్యంలో నాగ పడగ ఒకటి, అంటే వెండితో నాగపడగ, తర్వాత చంద్రుని యొక్క బింబము, ఇవి రెండు ఆ దేవుని దగ్గర ఆ తట్టలో బియ్యం పోసిన తర్వాత ఆ వాటిని పెట్టి అందులో ఒక తాంబూలం పెట్టి ఆ తాంబూలం మీద ఒక టెంకాయ పెట్టి వాళ్ళు ఒక దీపారాధన చేసి ఆ ఊదగడ్డ ముట్టించి పెట్టేసి తర్వాత తెల్లవారిన తర్వాత వాళ్ళు లక్షణంగా స్నానాలు చేసి తలస్నానాలు చేసి ఆ తలస్నానాలు చేసిన తర్వాత వాటిని తీసుకుపోయి ఒక బ్రాహ్మణుడికి సద్బ్రాహ్మణుడికి దానం చేస్తే ఈ యొక్క గ్రహణ దోషం అనేది నివృత్తి అవుతుంది. కాబట్టి దయచేసి ఈ కుంభరాశి వాళ్ళందరూ కూడా ఈ రోజు ఈ గ్రహణం రోజు ఈ పని చేస్తే వాళ్ళకు ఈ గ్రహణ దోషం అనేది సంభవించదు, ఉండదు. దయచేసి ప్రజలందరూ కూడా ఇది గ్రహించి ఈ గ్రహణ దోషం పోయేదానికి మీరు ఈ విధంగా మీరు పాటించినంటే తప్పకుండా ఈ గ్రహణ దోషం తొలగిపోయి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.